Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగనిధి కథలను ఆదరిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. బోలారాముడు గురువాజ్ఞ. ఎవరి బోలారాముడు, గురువు యొక్క ఆజ్ఞను ఏ రకంగా పాటించాడనే విషయాన్ని అందరం కలిసి తెలుసుకుందాం. మరాఠీ దేశంలో వెలిసిన మహాత్ముడు ప్రజలను ఒకే తాటిపై భక్తి మార్గంలో నడిపించిన వారిలో ఒకరు శ్రీ సమర్థ రామదాసు. వీరు మహారాష్ట్ర దేశంలో జాల్నా జిల్లాలో జంబు అనే గ్రామంలో పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో సూర్యాజీ పంత్ మరియు రాణాభాయ్ దంపతులకు శ్రీరామ నవమి రోజున జన్మించాడు. వీరికి తమ పదకొండవ ఏటనే శ్రీరామచంద్ర ప్రభు దర్శనమైంది. ఇటువంటి మహాత్ముని జీవితంలోని ఒక అద్భుతమైన సంఘటన ప్రస్తావించుకుందాం. సమర్థ రామదాసు గారు ప్రతిరోజు వేకువజామున అడవికి వెళ్ళి సుగంధ ద్రవ్యాలు వెదజల్లే పుష్పాలను, మంచి మంచి పండ్లను తీసుకువచ్చి ఆ పువ్వులతో మరింత అందమైన పూల మాలలు కట్టి రామయ్య తండ్రికి, సీతమ్మ తల్లికి అలంకరించి వారి తేజోవంతమైన రూపాలను చూస్తూ మురిసిపోతూ మూడు వేళలలో ప్రేమ ఆప్యాయతలతో నైవేద్యం సమర్పించేవారు. ఒకానొకప్పుడు రామదాసు గారికి కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేయాలని అనిపించింది. తాను కాశీ వెళ్ళినట్లయితే ప్రతిరోజు స్వామివారికి చేసే పూజకు ఆటంకం కలుగుతుందని తలచి బాగా ఆలోచించి తన శిష్యుడైన భోలారాముడిని పిలిచి, నాయనా, నేను కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేయదలిచాను. నేను వచ్చేంత వరకు ఎటువంటి లోపం జరగకుండా అమ్మవారికి, అయ్యవారికి, స్వామివారికి మూడు వేళల్లో తృప్తి కలిగే విధంగా నైవేద్యాలను సమర్పించమని చెప్పారు. బోలరాముడు తప్పకుండా, గురువుగారు, మరేమీ ఆలోచన లేకుండా మీరు కాశీక్షేత్రం దర్శనం చేసుకునండి. మీరు వచ్చేంత వరకు స్వామివారిని చూసుకునే బాధ్యత తనదని రామదాసు గారిని సాగనంపారు.
బోలారాముడు మరుసటి రోజు ఉదయాన్నే అడవికి వెళ్ళి మంచి మంచి పువ్వులు పండ్లు తీసుకుని వచ్చి అత్యంత శ్రద్ధాభక్తులతో పూజ చేసి నైవేద్యం ఆరగించమని ప్రేమపూర్వకంగా పిలిచాడు. స్వామివారు వచ్చి నైవేద్యం అంగీకరించలేదు. మరలా పిలిచాడు. స్వామివారు పలుకలేదు. మరలా మరలా ఎంతో దీనంగా నైవేద్యం ఆరగించమని బ్రతిమాలాడాడు. అయినా స్వామివారు పలుకలేదు. ఇక బోలారాముడు స్వామివారితో ఆవేశపూరితమైన కంఠంతో, రామచంద్ర ప్రభు, సీతమ్మ తల్లి, త్రికాలములలో మీకు ఎటువంటి లోటుపాట్లు జరగకుండా నైవేద్యం సమర్పిస్తానని నా గురుదేవులకు మాట ఇచ్చాను. నా పూజలో, నా ఆరాధనలో ఏమి లోపం జరిగిందో నాకు తెలియదు. మీరు నైవేద్యం స్వీకరించలేదు. యాత్ర ముగించుకుని గురువుగారు వచ్చి అడిగితే నేనేమి సమాధానం ఇవ్వాలి? బోరును విలపించి తన తలను పూజా మందిరం గడప వద్ద కొట్టుకుని రక్తం చిందించిన వెంటనే కోదండం ధరించిన ఆజానుబాహుడు అరవింద నేత్రుడైనటువంటి శ్రీ శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ తల్లి దర్శనమిచ్చి, ఇదేమిటి నాయనా, కొద్దిపాటి ఆలస్యానికి ఇటువంటి అఘాయిత్యానికి పాల్పడతావా అని మందలించి బోలారాముడు సమర్పించిన నైవేద్యాన్ని స్వీకరించారు. ఆరగించడం పూర్తి అయిన తర్వాత బోలారాముడు స్వామివారితో, ఆ దేవుడి స్వామి, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది, అంతా మీరే స్వీకరించి కనీసం ప్రసాదంగానైనా నాకేమీ మిగల్చలేదు, ఉన్నదంతా మీకే సమర్పించానని భంగపోయాడు. అంతటా ప్రభు, అయ్యో అవునా, నీ కొరకు ఏమీ ఉంచుకోలేదా అంటూ సీతమ్మ తల్లిని పిలిచి, సీత, బోలాకు ఆకలిగా ఉందంట, ఉన్నదంతా మనకే సమర్పించాడంట, ఏవైనా పదార్థాలు వేడిగా చేసి పెట్టమన్నారు. అంతటా సీతమ్మ తల్లి స్వయంగా దోశలు తయారు చేసి పెట్టింది. అంతలో బోలారాముడికి తన గురువుగారు గుర్తుకు వచ్చి, గురువుగారు భోజనం చేశారో లేదు, ఎలాగైనా గురువుగారికి దోశలు సమర్పించి వారు తిన్నాకనే తను తినాలని అనుకున్నాడు. రామచంద్ర ప్రభువు వద్దకు వెళ్ళి తన గురువుగారికి సమర్పించిన తరువాతనే తాను తినగలను అన్నాడు. వెంటనే స్వామి హనుమా అని పిలవగానే హనుమ వచ్చి బోలారాముడిని తన భుజాలపై కూర్చోబెట్టుకుని తీసుకువెళ్ళి సమర్థరామదాసు గారి వద్ద దింపాడు.
హనుమంతుడు భుజాలపైనున్న బోలారాముడిని చూసి ఆశ్చర్యపోయి ముందుగా స్వామి హనుమకు నమస్కరించి, ఏమిటినైనా ఇలా వచ్చావని ప్రశ్నించారు. భోజన కాలంలో గుర్తుకు వచ్చారు, సమయానికి భోజనం చేశారు లేదోనని సీతమ్మ తల్లి స్వయంగా చేసిన దోశలను సమర్పించాడు. అంతటా బోలారాముడు శిష్యరికానికి మెచ్చి, ఆహా, సీతమ్మ తల్లి తయారు చేసిన పదార్థం తినే భాగ్యం దొరికిందని సంతోషించి దానిని స్వీకరించి శిష్యునితో, నాయనా, దారిలో నాకు ఏవో ఒక పదార్థాలు దొరుకుతాయి, కానీ నీవు ఇలా మధ్యలో వస్తే నా ప్రయాణానికి ఆటంకం మరియు స్వామివారి సేవకు ఆటంకం కలుగుతుందని చెప్పారు. సరేనని మరల స్వామి హనుమ సహాయంతో తన ఆశ్రమ ప్రాంతానికి చేరుకుని స్వామివారి సేవ చేసుకున్నట్లు చెప్పబడింది. ఎన్నో జన్మల అజ్ఞానం మనలో కొంతమందికి వెంటాడుతుంది. కాబట్టి స్వామివారు మనతో ఉన్న వారిని గుర్తించలేని స్థితిలో ఉన్నాము. వారిని ప్రత్యక్షంగా చూడలేకపోయినా దైవనామస్మరణ మొదటిగా వారికి సమర్పించి ప్రయత్నం చేద్దాం. అద్భుతమైన కథ, చాలా చక్కటి కథ, ఎంతో మనకి అర్థమైన రీతిలో రాసి మనకు అందించిన మన రచయిత శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఈ కథని ఎక్కువ మందికి షేర్ చేయండి. మినిమం ఒక వంద మందికి షేర్ చేసి ఈ అద్భుతమైన కథను వినిపించి ఆ శ్రీరామచంద్రుని మరియు ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళీ సత్సంగ నిధిలో మరొక అద్భుతమైన కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మోగించండి. లేకపోతే ఇటువంటి ఆణిముత్యాల లాంటి కథలు మిస్ అయ్యే అవకాశం ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఆ పక్క నుండి గంటను మ్రోగించండి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.